ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ జీతాలు మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతాను. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే, విషయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. ఫ్రెండ్స్, మనకు అందిన సమాచారాన్ని బట్టి నిన్న బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన వాళ్ళందరికీ పెన్షన్ క్రియేట్ అయ్యాయి. పెన్షన్ క్రియేట్ అయిన వారి వివరాలు కింద ఇస్తున్నాను. రైల్వే కోడూరు, తాడేపల్లిగూడెం, కోవూరు, నెల్లూరు, ఉదయగిరి, సూళ్లూరుపేట, మాచర్ల, మంగళగిరి, సాలూరు, మార్కాపురం, ఒంగోలు, పొదిలి, గుడివాడ, జగ్గయ్యపేట, మువ్వ, మైలవరం, బంటుమిల్లి, గన్నవరం, పాలకొల్లు, పెనుగొండ, west Godavari districts, Narsapur, Kandukur, Kanigiri, Ranasthalam, Koturu, Pathapatnam, Palasa, Rajam, Srikakulam. ఇవి కాక ఇంకా కొన్ని పెన్షన్ బిల్లు వారి అకౌంట్లో క్రియేట్ అయ్యాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎంప్లాయర్స్ కూడా కొందరు మా బిల్లు క్రియేట్ అయ్యలేదని అడిగారు. వాళ్ళకు కూడా కొన్ని వివరాలు ఇస్తున్నాను ఫ్రెండ్స్. విజయవాడ, సీతమ్మధార, కందుకూరు, కడప, పులివెందుల, వింజమూర్, పుంగనూరు, పొద్దుటూరు, టెక్కలి, విశాఖ, కాకినాడ, పలమనేర్, వెంకటగిరి, పొదలకూరు, కావలి. ఈ ఎంపైర్స్ కూడా వాళ్ళ జీతాల బిల్లు వారి అకౌంట్లో క్రియేట్ అయ్యాయి. అదేవిధంగా పెన్షనర్స్ అందరికి కూడా బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన వారందరికీ ఈరోజు జీతాలు అందరికీ క్రియేట్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితమైన సమాచారం కోసమే నేను కొంచెం లేట్ అయినా కూడా మీకు ఖచ్చితమైన సమాచారాన్ని అందిస్తుంటాను. Thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.